నమస్కారం. ఈరోజు మనం ఒక మ్, చాలా ఆసక్తికరమైన అంశంలోకి వెళ్తున్నాం. అంటే ఒక వ్యక్తి ప్రస్తుత జీవితంలో ఎదుర్కొంటున్న ఆరోగ్య సమస్యలు, కొన్ని నెగటివ్ ఎనర్జీస్ లాంటివి, వాటి వెనుక కారణాలు ఏమై ఉండొచ్చు అనే దాని గురించి చూద్దాం.
అవునండి. మన దగ్గర ఉన్న సమాచారం S D T fifty eight dot T X T అనే ఒక డాక్యుమెంట్ నుంచి తీసుకున్నది. ఇది హైదరాబాద్కు చెందిన బిఎల్ అనే ఒక వ్యక్తి అనుభవాలు. ఆవిడ పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ థెరపీ చేయించుకున్నారన్నమాట.
పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ అంటే గత జన్మల గురించి తెలుసుకోవడమా?
ఆ, ఒక రకంగా అంతే. అంటే గైడెడ్ రిలాక్సేషన్ ద్వారా మనసు లోతుల్లోకి వెళ్ళి గత జన్మలకు సంబంధించినవిగా భావించే జ్ఞాపకాలను అన్వేషించే ఒక పద్ధతి అన్నమాట.
ఓ, ఇంట్రెస్టింగ్. సరే, మరి ఈ విశ్లేషణ ఉద్దేశ్యమేంటి?
ముఖ్యంగా ఈ గత జన్మల అనుభవాలు, అంటే ఈ రిగ్రెషన్లో కనిపించినవి, వాటి తాలూకు కర్మబంధాలు ప్రస్తుత జీవితంలోని సవాళ్లను, ముఖ్యంగా ఆరోగ్యం, మానసిక స్థితిని ఎలా ప్రభావితం చేయొచ్చు అని అర్థం చేసుకోవడమే.
బిఎల్ గారు కొన్ని స్పెసిఫిక్ సమస్యలతో వెళ్లారని చెప్పారు కదా, సెప్టెంబర్ మూడు రెండు వేల ఇరవై నాలుగున.
అవును. ఆమెకు ఊపిరితిత్తులు, మోకాళ్ళు, ఇంకా థైరాయిడ్ సమస్యలు ఉండేవట. దానితో పాటు జీవితంలో ఏదో తెలియని ఒక ప్రతికూల శక్తి, ఒక నెగటివిటీ ఉందని ఫీలయ్యేవారు. అందుకే ఈ థెరపీని ఆశ్రయించారు.
మరి ఆ రిగ్రెషన్లో ఏం బయటపడింది? ఆశ్చర్యకరమైన విషయాలంటున్నారే.
హ్మ్, మొట్టమొదటగా వాళ్ళు చూసింది పదిహేడు వందల ముప్పై కాలానికి సంబంధించిన ఒక విజువల్. అందులో బిఎల్ ఆ, తనను తాను రామదాసు అనే ఒక రైతుగా చూసుకున్నారు.
రామదాసు ఎక్కడా?
ప్రస్తుత ఆంధ్రప్రదేశ్లో ఒక నది ఒడ్డున మట్టి ఇంట్లో తల్లితో కలిసి జీవిస్తున్నట్టు. ఆ తల్లి ఈ జన్మలో ఆమె తండ్రి వైపు నాయనమ్మ అని తెలిసింది.
ఓ, అలాగా. సరే, ఆ రైతు జీవితం ఎలా ఉండేది?
కష్టపడి పనిచేసే రైతు, సొంత భూమి కూడా ఉంది. కాని పెళ్లి కాలేదు. అంతా బాగానే ఉంది అనుకుంటున్న టైంలో
ఏమైంది? ఏదైనా సమస్యొచ్చిందా?
సమస్య కాదు, ఘోరం జరిగింది. రామదాసు మేనమామ, అంటే తల్లి సొంత అన్న, ఆ భూమిమీద కన్నేసేడు.
అయ్యో!
అవును, పాపం రామదాసుకు ముప్పై ఏళ్ల వయసులోనే ఆ మేనమామే నమ్మించి నది దగ్గరకు తీసుకెళ్లి నీళ్లల్లో ముంచి చంపేశాడు. ఊపిరితిత్తులు, గొంతు అంతా నీళ్లతో నిండిపోయి.
ఛీ ఛీ, ఎంత దారుణం! కేవలం భూమికోసమా?
అంతే. ఆ తర్వాత ఎవరో దుండగులు చంపేరని తల్లిని నమ్మించి మోసంతో ఆ భూమిని తనే తీసుకున్నాడు.
నమ్మిన వాళ్లే ఇలా చేస్తే, హ్మ్, అంటే ఆ గత జన్మలో జరిగిన ఆ గాయం, ఆ ఊపిరాడని పరిస్థితి ప్రస్తుత జన్మలోని ఊపిరితిత్తులు, గొంతు సమస్యలకు కారణం కావచ్చనే ఈ రిగ్రెషన్ ద్వారా తెలుస్తోందన్నమాట.
అవును, ఆ విశ్లేషణ అదే సూచిస్తోంది. ఆనాటి తీవ్రమైన బాధ, ఆ షాక్ యొక్క శక్తి ముద్రలు, అవే ఈ జన్మలో ఇలా శారీరక సమస్యలుగా బయటపడుతున్నాయని వాళ్ళభిప్రాయం.
హ్మ్, శరీరం, మనస్సు ఎంత కనెక్ట్ అయి ఉంటాయో కదా.
సరే, ఇది ఒక్కటేనా? ఇంకేమైనా గత జన్మల గురించి తెలిసిందా?
ఇంకా వెనక్కెళ్లారట, పదమూడు వందల పది కాలంలో ఇంకొక జన్మ. అక్కడ కూడా రైతుగానే ఉన్నారట.
మళ్ళీ రైతేనా?
అవును, కానీ షాకింగ్ విషయమేంటంటే ఆ జన్మలో కూడా.
ఏంటి?
ఈ రిగ్రెషన్ ప్రకారమైతే కాదు, ఇది ఏదో తెగని లోతైన కర్మబంధం అని సూచిస్తోందట. శతాబ్దాలుగా ఈ ఇద్దరు ఆత్మలు ఒకే రకమైన ద్రోహం, హత్య అనే సైకిల్లో చిక్కుకుపోయారని.
ఓ.
ఆ నొప్పి, ఆ భయం అవే ఈ జన్మలో కూడా నమ్మకద్రోహాలుగా, కుటుంబంలో గొడవలుగా, ఆ నెగటివ్ ఎనర్జీగా వెంటాడుతున్నాయని ఆ సెషన్లో బయటపడింది.
బాప్రే!
ఈ ద్రోహం తాలూకు కర్మచక్రం కాకుండా వేరే జన్మ గురించి కూడా తెలిసిందన్నారు కదా, సైనికుడుగా.
అవును, అది పూర్తిగా వేరే జన్మ. ఒక జీవితంలో బిఎల్ ఒక సైనికుడుగా జీవించినట్లు తెలిసిందట. ఆ జన్మలో యుద్ధాల్లో పాల్గొన్నారు, చాలామందిని గాయపరిచారు, చంపారు.
సైనికుడు విధి అది కదా, కాని దాని ప్రభావం?
ఆ ఆ రిగ్రెషన్లో ఏం తేలిందంటే, ఆ యుద్ధాల్లో బాధించబడిన వాళ్ల ఆత్మలు అవి చాలా కోపంగా పగతో ఉన్నాయట. అంటే ఆ సైనిక జీవితం ఇప్పటి సమస్యలకు ఎలా కనెక్ట్ అవుతుంది? మోకాళ్ల నొప్పులన్నారు కదా మొదట, ఇక్కడ ఒక కనెక్షన్ ఉండొచ్చని వాళ్ళు భావిస్తున్నారు.
అవును. ఆ.
జన్మలో చేసిన హింస, హత్యలు, వాటి తాలూకు కర్మఫలితం ఇప్పుడు ఈ ప్రతికూల శక్తికి, అడ్డంకులకు కారణం కావచ్చు. ముఖ్యంగా ఈ జన్మలో ఉన్న మోకాళ్ల నొప్పులు, శరీరంలో అసౌకర్యం బహుశా ఆ సైనిక జీవితంలో తగిలిన గాయాలు లేదా చేసిన హింస తాలూకు కర్మభారమే అయ్యుండొచ్చని ఒక అంచనా.
ఓకే ఓకే ఒకసారి క్లియర్గా చూద్దాం. అంటే ఈ రిగ్రెషన్ విశ్లేషణ ప్రకారం ఊపిరితిత్తులు, గొంతు సమస్యలకు కారణం గత జన్మల్లో నీళ్లలో మునిగి చనిపోవడం.
అవును.
మోకాళ్ల నొప్పికి కారణం సైనిక జీవితంలోని గాయాలు లేదా ఆ కర్మభారం. జీవితంలో ఆ నెగటివ్ ఫీలింగ్, నమ్మకద్రోహం వంటి వాటికి కారణం ఆ మేనమామ చేతిలో మళ్లీ మళ్లీ హత్యకు గురవ్వడం వల్ల వచ్చిన భయాలు, ఎనర్జీ బ్లాక్స్.
కరెక్ట్.
మరి ఆత్మల కోపమన్నారు, అది కూడా ఈ నెగటివిటీకి కారణమా?
అవును, సైనికుడిగా హాని చేసిన వారి ఆత్మల ఆగ్రహం కూడా ఒక కారణంగా వాళ్ళు గుర్తించారు. అంటే ఇన్ని రకాల గత జన్మల ప్రభావాలు ఒకే వ్యక్తి మీద ఉండొచ్చన్నమాట. చాలా కాంప్లెక్స్గా ఉంది.
నిజమే, ఈ రిగ్రెషన్ ద్వారా అదే స్పష్టమవుతోంది. మనం పరిష్కరించుకోని గత జన్మల గాయాలు, కర్మలు అవి ప్రస్తుత జీవితాన్ని ఎంత లోతుగా ప్రభావితం చేయగలవో ఈ ఉదంతం చూపిస్తోంది.
మరి దీనికి పరిష్కారం లేదా? ఈ కర్మల నుంచి బయటపడడానికి ఏమైనా మార్గాలు సూచించారా ఆ థెరపీలో?
ఆ కొన్ని ఆధ్యాత్మికపరమైన సూచనలు చేశారట. ముఖ్యంగా ఆ పూర్వీకుల కర్మ, ద్రోహం చేసిన కర్మ తొలగిపోవడానికి కొన్ని కర్మకాండలు, క్షమాపణలు కోరడం వంటివి.
క్షమాపణ కోరడమా? ఎవరిని?
అంటే మనసులోనే ఆ వ్యక్తులను, ఆ పరిస్థితులను ఉద్దేశించి క్షమాపణ కోరడం, వాళ్లను క్షమించడం. అలాగే సైనికుడుగా బాధించిన ఆత్మలకు శాంతి కలగాలని ప్రార్థనలు చేయడం, దానధర్మాలు చేయడం.
ఇంకా ఆ నెగటివ్ ఎనర్జీని క్లియర్ చేసుకోవడానికి ఆధ్యాత్మిక శుద్ధి పద్ధతులు, ధ్యానం, రక్షణ కోసం మంత్రాలు జపించడం ఇలాంటివి. ఆరోగ్య సమస్యల విషయంలో మూల కారణం ఇదే అని తెలిసింది కాబట్టి రేకి, శ్వాస వ్యాయామాలు లాంటి ఆల్టర్నేటివ్ థెరపీలను ప్రయత్నించమని కూడా సూచించారట.
అంటే ఈ రిగ్రెషన్ ద్వారా సమస్య మూలాన్ని అర్థం చేసుకుని దానికి తగ్గ పరిష్కార మార్గాలను అనుసరిస్తే మార్పు వచ్చే అవకాశం ఉందంటారా?
అవును, ఆ నమ్మకంతోనే ఈ థెరపీ చేస్తారు. ఈ రిగ్రెషన్ కథనం ప్రకారం మనం స్పృహతో మన కర్మలను అర్థం చేసుకుని వాటిని శుద్ధి చేసుకోవడానికి ప్రయత్నిస్తే క్షమాపణ ద్వారా, ఆధ్యాత్మిక సాధన ద్వారా ఆ భారాల నుంచి విముక్తి పొందవచ్చునే ఒక ఆశ కనిపిస్తోంది.
బిఎల్ గారి ఈ అనుభవం ద్వారా గత జన్మల తాలూకు పరిష్కారం కాని సమస్యలు, గాయాలు మన ప్రస్తుత ఆరోగ్యం, సంబంధాలు, మొత్తం జీవితంపై ఎంత ప్రభావం చూపగలవో ఒక ఉదాహరణ చూశాం.
అవును. ముగింపుగా ఒక్క విషయం. ఈ కథ విన్నాక మనలో చాలామందికి అనిపించొచ్చు, మన జీవితంలో కూడా కొన్ని అర్థం కాని సమస్యలు, అడ్డంకులు ఉన్నాయే, వాటికి కూడా ఇలాంటి గతజన్మల కర్మలతో ఏమైనా సంబంధం ఉందేమో అని. కదా?
నిజమే, ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయం.